Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వన్ నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: కొత్త క్లబ్స్ల కోలాహలం, క్లబ్ల విస్తరణకు గడువు పొడిగింపు, ఆగస్టు పదిహేను చివరి తేదీ.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. జూలైలో కొత్త క్లబ్ల కలకల. జూలై నెల ఋతుపవనాల రాకతో ప్రకృతి కొత్త కళను సంతరించుకుంటుంది. మొక్కలు చిగురిస్తాయి, విత్తులు మొలకెత్తుతాయి. సరిగ్గా అలాగే అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ వాసవి క్లబ్ల స్రవంతిలోకి నూతన క్లబ్లను తీసుకువచ్చి VCI వ్యవస్థను బలోపేతం చేసేందుకు కొత్త క్లబ్ల విస్తరణను ప్రోత్సహిస్తున్నారు. ఇందుకు ఆకర్షణీయమైన ఆఫర్స్ ఇచ్చి ఆగస్టు పదిహేను వరకు గడువు ప్రకటించారు. కొత్త క్లబ్ల ఏర్పాటును ప్రోత్సహించేందుకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు కొత్త క్లబ్ల విస్తరణ కమిటీ చైర్మన్ ఆగిరి వెంకటేష్ వాసవియన్లకు అద్భుతమైన ఆఫర్ ఇచ్చారు. వాసవియన్లో ఏదో ఒక శ్రేణి నాయకులను కాకుండా ఏ వాసవియన్కైనా వర్తించే ఆఫర్ ఇది. ఒక కొత్త క్లబ్ను విస్తరించేందుకు ఎక్స్టెన్షన్ ఎవరు కృషి చేసినా అది ఐఈసీ ఆఫీసర్ నుంచి మామూలు సభ్యుని వరకు ఏ వాసవియనైనా పూనుకొని కొత్త క్లబ్ ఏర్పాటు ప్రక్రియను పూర్తి చేసినా ఈ బహుమతికి అర్హులవుతారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు సిరుల వేడుక, సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
కొత్త క్లబ్ ఆన్లైన్ క్లబ్ అయినా అబ్రాడ్ క్లబ్ అయినా పరిగణలోకి తీసుకుంటారు. కొత్త క్లబ్ల విషయంలో ఇనాక్టివ్ అయిన క్లబ్లను తిరిగి పునరుద్ధరించడాన్ని కలిపారు. సంజీవని పథకాన్ని వర్తింపజేస్తూ పరిహారం కింద కేవలం వెయ్యి రూపాయలతో పాటు ఈ సంవత్సరం సభ్యుల వార్షిక చందా చెల్లిస్తే సరిపోతుంది. ఆ క్లబ్కు తిరిగి జీవం పోసిన వారు బహుమతికి అర్హులవుతారు. కానుకల్లో మేటి. ఇప్పటి వరకు ఒక్కో అంతర్జాతీయ అధ్యక్షులు వివిధ టాస్క్లకు వెండి నుంచి బంగారం వరకు బహుమతులు ఇచ్చారు. అయితే ఆర్ రవిచంద్రన్ కొత్త క్లబ్ల విస్తరణ విషయంలో దృఢ సంకల్పంతో ఉన్నారు. అందుకే ఒక అడుగు ముందుకు వేసి బంగారంతో పాటు డైమండ్ పొదిగిన కాయిన్ను కొత్త క్లబ్ విస్తరణ టాస్క్ కానుకగా ప్రకటించారు. కొత్త క్లబ్ను తీసుకొచ్చిన వారికి వజ్రం డైమండ్ పొదిగిన బంగారు నాణెం బహుమతిగా ప్రకటించడంతో మంచి స్పందన వచ్చింది. కొత్త క్లబ్ల ఏర్పాటు, నిస్తేజమైన క్లబ్ల పునరుద్ధరణ విషయంలో వాసవియన్లు పోటీ పడుతున్నారు. మార్చి ముప్పై ఒకటి నాటికే రెండు వందల క్లబ్బులు కాగా మొదటి నుంచి ప్రణాళికబద్ధంగా వ్యవహరిస్తున్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ కొత్త క్లబ్ల విషయంలోనూ దూకుడుగానే ఉన్నారు. మార్చి ముప్పై ఒకటవ తేదీ నాటికే వివిధ జిల్లాల నుంచి రెండు వందల క్లబ్బులు అనుబంధ రుసుము, అఫిలియేషన్ ఫీజును చెల్లించారు. వీటిలో చాలా వరకు కొత్త క్లబ్ల ఆవిష్కరణలు పూర్తయ్యాయని సమాచారం.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.